చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాము, ancestral ప్రాపర్టీ గురించి సిబ్లింగ్స్ అందరూ, అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో, అక్క చెల్లెలు, వీళ్ళందరూ అందులో షేర్ కావాలి అని పోట్లాడుకుంటూ ఉంటారు. ఎవరికి ప్రాపర్గా ఎలా తీసుకోవాలి ఆ షేర్, పోనీ అమ్మేద్దామా లేకపోతే ఒకరు కొనుక్కుంటారా, ఇటువంటి ఏ డిస్కషన్స్ ఉండవు. కానీ there will be చాలా పెద్ద డ్రామా నడుస్తూ ఉంటుంది, నాకు కావాలి షేర్, నాకు కావాలి అని. పోనీ ఎవరైనా ఒకరు కొనుక్కుంటారా అంటే అలా కూడా రారు. అలాంటప్పుడే కోర్ట్ స్టెప్ ఇన్ అవుతుందండి, సివిల్ కోర్ట్స్. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఎవరైనా ఒకరు కో ఓనర్ ఉన్నారనుకోండి, ఒక నలుగురు ఐదుగురు అన్నదమ్ముల్లో ఒకరు ఉంటున్నారనుకోండి ఆ ఇంట్లో, ఆ ప్రాపర్టీ అతను కొనాలి అనుకుంటే కోర్టు ఒక వాల్యుయేషన్ ఫిక్స్ చేసి ఆ రేట్కి కొనమంటుంది. ఇలాంటి ఫ్యామిలీ ప్రాపర్టీస్లో కోర్టు ఏం చేస్తుంది అంటే ఫస్ట్ ప్రియారిటీ ఫ్యామిలీ మెంబర్కే ఇస్తుంది. వాళ్ళు వద్దు అనుకున్న తర్వాతనే బయటి వాళ్ళకి అమ్ముతుంది. సో మీరేం అభిప్రాయపడుతున్నారు? ఈ పార్టీషన్ సూట్ కోసము ఈ అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో సివిల్ కోర్ట్కి అప్రోచ్ అవ్వాలా, లేదు అని అంటే ఒక ఫ్యామిలీ సెటిల్మెంట్లో దీన్ని అంతటిని డిసైడ్ చేసుకోవచ్చా? Please comment.